హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇక చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో పెట్టి, ఆల్మోస్ట్ అయితే 1.5 మంత్ అయిపోయిందండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి సప్త శనివారాల వ్రతం అయితే మళ్ళా మొదలు పెట్టానండి. ఆ వ్రతము చేసుకున్నాను, ఆ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఉదయం లేచాక అన్ని పనులు చేసుకొని, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయినాక, బాబు స్కూల్కి వెళ్ళిపోయినాక ఇక వ్రతం చేసుకోవడానికి అయితే స్నానం చేసేసి వచ్చి ఇంక దేవుని సామాన్లన్నీ తోముకుంటున్నానండి ఫస్ట్. ఇంకా వ్రతం అనగానే ఇల్లులన్నీ శుభ్రం చేసుకుంటాం కదా, ఇంకా అన్నీ చేసుకున్నాక దేవుని సామాన్లు అయితే తోముకుంటున్నాను. దాదాపుగా 1.5 మంత్ అయిందండి. ఆగస్టు 14, ఆగస్ట్ 15 రోజు నుంచి మొన్నటి వరకు కూడా ఇంట్లో ఎవ్వరికీ బాగాలేదనమాట. అస్సలు ఎలా అంటే ఒకరికి తప్పితే ఒకరికి ఏదో ఒక ప్రాబ్లము, హెల్త్ ఇష్యూస్, ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందంటే నేను పెద్దగా నమ్మేదాన్ని కాదనమాట. అంటే అవతల వాళ్ళు ఏడుపులు గోళ్ళు ఉంటాయంటే పెద్దగా నమ్మేదాన్ని కాదు. కానీ ఈసారి మాత్రం నాకు అది బాగా అర్థమైందండి. అంత అంత సఫర్ అయ్యామన్నమాట. ఎంత అంత కాదండి, అసలు చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది తలుచుకుంటుంటే. ఇంకప్పుడు అనుకున్నాను నేను మళ్ళీ సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకుంటానని చెప్పి. ఇంక అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ చేసుకుందామని చెప్పి ఇంకా 2 వారాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఏదైనా వ్రతమైనా, మనం ఏదైనా ఒక యాత్రలకు వెళ్ళాలన్నా, ఏదైనా వ్రతం చేయాలనుకున్నా మనం అనుకుంటే సరిపోదండి, ఆ దేవుని అనుమతి ఉండాలన్నమాట. ఎందుకో 2 వారాల నుంచి ప్రయత్నం చేసినా సరే ఆ భగవంతుని అనుమతి అయితే నాకు లేదనమాట. ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక రూపంలో నాకు అడ్డొచ్చేసింది. ఇంకా ఈ వారం అయితే ఇంకెలాగైనా సరే చెయ్యాలి అని గట్టిగా మనసులో అనుకున్నాను. ఇంకా మొదలు పెట్టేశాను అనమాట. ఇంకా దేవుని సామాన్లన్నీ కడిగేసుకున్నానండి. ఇంకా ముఖ్యంగా ఈ వ్రతానికి కావాల్సినవి అలాగే పిండి ప్రమిదలు అనమాట. పిండి ప్రమిదల కోసం అయితే నేను ఇక్కడ బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. అందులో కొంచెం బెల్లము, పాలు, అరటిపండు వేసేసి బియ్యం పిండితో ప్రమిదలు అయితే చేసుకుంటున్నానండి. 7 ప్రమిదలు.
చాలామంది వ్రతం చేసుకున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది తెలియని వాళ్ళకి కూడా చాలామంది ఈ వ్రతం అయితే ఆచరిస్తున్నారండి. నేను ఇంతకు ముందు కూడా ఈ వ్రతం చేశాను. నేను నండూరి శ్రీనివాసరావు గారి ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతుంటానండి. నేను చేసుకున్న వ్రతాలన్నీ కూడా ఆయన ఛానల్లో చూసి చేసుకున్నామన్నమాట. ప్రతి వీడియో కింద కూడా ఆయన PDF ఇస్తారు. అవి ప్రింట్ తీసుకొని వచ్చి నేను అన్ని పూజలు కూడా అలాగే చేసుకున్నాను. నేను ఇంతకు ముందు కూడా ఆయన వీడియో చూసినాకే నేను సప్త శనివారాలు వ్రతం చేసుకున్నానండి. ఈ వ్రతం చాలా పవర్ఫుల్ అనమాట. భక్తిగా మనం నమ్మకంగా చేసుకుంటే కనుక చాలా పవర్ఫుల్ అయిన వ్రతం ఇది. చాలామంది చేసుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇక పిండి దీపాలకి వస్తే కనుక చాలామంది 2 పెట్టుకుంటారండి. నేను ఇంతకు ముందు చేసినప్పుడు 2 దీపాలే పెట్టాను అనమాట. ప్రతి వారం 2 దీపాలు పెట్టి లాస్ట్ 7వ వారం అయితే 7 దీపాలు పెట్టాను. కానీ ఈసారి నేను 7 దీపాలు పెట్టాలనుకుంటున్నాను అనమాట. ఇంకా ముఖ్యంగా కావాల్సింది నువ్వులు ఉండలన్నమాట. శనిదేవునికి మనం ముఖ్యంగా పెట్టాల్సింది శనిదేవుని కోసం నువ్వులు ఉండలన్నమాట. బెల్లము నువ్వులు ఉండలు చేసేసి పెట్టాలన్నమాట ఈ నైవేద్యము. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇంకా మనం ఏదైనా చక్కెర పొంగలి ఏదైనా మనకి స్తోమత తగ్గట్టు మనకున్న తగ్గట్టు ఏదైనా నైవేద్యం చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే పళ్ళు ఇవేనండి. ఇక ప్రమిదలన్నీ చేసుకున్నాను. కొంచెం ప్రమిదలు ఆరితే మనకి దీపం బాగా వెలుగుతుందనమాట. ఇంకా ద్వారాలకైతే పసుపు రాసేసి బొట్టులో పెట్టుకుంటున్నాను. మనం వ్రతం కదా చేసుకుంటున్నాము, ముందు సింహద్వారం అయితే ఎప్పుడు కలకల్లాడుతూ ఉండాలి. అలాగే వ్రతమైనా పూజలైనా ఏదైనా ప్రత్యేక రోజుల్లో ఇంకా సింహద్వారానికి అయితే పసుపు రాసేసి బొట్టులతో అలంకరించేసుకొని చక్కగా కలకల్లాడుతూ ఉండాలి. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి రావడమే సింహద్వారం నుంచి వస్తుంది కదా అని అంటారు కదా పెద్దవాళ్ళు. ఇంకా ఇవన్నీ కూడా చేసుకుంటున్నానండి. ఇంకా నేను వ్రతముకు ముందైతే నిత్య దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇక వ్రతం చేసుకున్న దగ్గర అయితే ఇలా ఒక పీట వేసుకొని దాని మీద ఒక పసుపు క్లాత్ వేసుకొని అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ పసుపు క్లాత్ అయితే మాకు తిరుపతిలో ఇచ్చారనమాట. మేము కళ్యాణం చేయించుకునేటప్పుడు వస్త్రం ఇస్తారు కదండి, వస్త్రం అనమాట. అలా దాచిపెట్టుకున్నాను. ఇంకా బియ్యం వేసేసి ఇంకా స్వామివారి పటాన్ని అయితే ఇక్కడ పెట్టుకోవడానికి అయితే బియ్యం వేస్తున్నాను అనమాట. అందరికీ తెలుసు, కానీ ఇంకా ఎవరైనా చేసుకోవాలనుకుంటారు కదండి కొంతమంది, అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. చాలామంది చేసుకున్నారు. సోషల్ మీడియా వల్ల చాలామందికి చాలా పూజలు, అలాగే కొన్ని కొన్ని ఆర్భాటాలతో పూజలు, కొన్ని కొన్ని మరీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏదైనా పూజలు వ్రతాలు వచ్చాయంటే మళ్ళీ హంగులు ఆర్భాటాలతో మామూలుగా కాదండి. కానీ ఏదైనా సరే భక్తి అంటే భక్తిగానే చేసుకోవాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా స్వామివారి చిత్రపటాన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను గంధము బొట్లతోని. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైంది తులసిమాల అయితే వేస్తున్నానండి. చాలా ఇష్టం కదా తులసిమాల అంటే. ఇంకా మాకు దొరికింది ఇక్కడ, మాకు పువ్వులు ఆయన అడిగితే తీసుకొచ్చారనమాట. ఇంకొకసారి దొరకదండి, ఇంకా అప్పుడు ఏం చేయలేము. దొరికినప్పుడైతే ఇంకా మాల వేయాలని చెప్పి ఎలాగైనా సరే తెమ్మంటే తెచ్చారనమాట ఆయన. ఇంకా పువ్వులతో చక్కగా అలంకరించుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి కూడా అలంకార ప్రియులట. ఇంకా ఎన్ని పువ్వులైనా సరే పెడితే చాలా ఇష్టమట. ఇంకా వినాయకుని పెట్టుకున్నానండి. మనకి ఏ వ్రతమైనా పూజ అయినా ఆదిదేవుడు వినాయకుడు కదా, ఏ విఘ్నాలు రాకుండా చూడమని వినాయకుడిని మన దండం పెట్టుకొని వ్రతం ప్రారంభిస్తాం కాబట్టి వినాయకుడికి ఇంకా బెల్లం నైవేద్యం అయితే సమర్పించేశాను. నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉన్నది చిన్నది, ఆ విగ్రహం కూడా పెట్టుకున్నానండి. మనం పిండి ప్రమిదల్లో దీపారాధన చేసినా సరే మళ్ళీ నేను కుందుల్లో అయితే దీపారాధన చేయాలండి. అందువల్ల అయితే నేను రెండు కుందులకి కూడా గంధంతో బొట్లు పెట్టేసుకొని ఇంక ఇలా పెట్టుకుంటున్నాను. మనము చదివేటప్పుడు, మనము పూజ చేసేటప్పుడు ఉపచారాల ముందు కలసారాధన ఉంటుందండి. దాని గురించి నేను ఇక్కడ చెంబులో నీళ్ళు అలాగే పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ కలసం మీద చేయి పెట్టి మనం అయితే చదవాల్సి ఉంటుంది. నేను అందుకే కలసం అయితే పైన కొబ్బరికాయ అది ఏం పెట్టలేదన్నమాట. ఇంకా తాంబూలం పెడుతున్నానండి. ఇక పిండి దీపాలు పెట్టుకోవడం కోసం నేను తమలపాకులన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. 7 పిండి దీపాలకి కూడా ఇలా నామాలు పెట్టేసి పెట్టుకుంటున్నానండి.
ఇక నువ్వుల ఉండలైతే పెడుతున్నాను శనిదేవునికి నైవేద్యం. ఇంకా స్వామివారికి అయితే పరమాన్నం, బెల్లం పరమాన్నం అయితే నైవేద్యం చేశానండి. ఇంకా అలాగే పళ్ళు. ముందు కుందుల్లో దీపారాధన చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను అన్నీ చదువుకొని ఉపచారాలన్నీ చేసి, అలాగే అష్టోత్తరం అవన్నీ చేసి, మనకు ఉపచారాల్లో దీపం వచ్చినప్పుడు, దీపం ఉపచారం వచ్చినప్పుడు దీపారాధన ఈ పిండి ప్రమిదల్లో దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా నేనైతే గురువుగారైన నండూరి శ్రీనివాసరావు గారి ఛానల్లో ఉండే PDF తీసుకొని పూజ అంతా అయితే ఇలా ఇప్పుడు చేసుకుంటానన్నమాట. అలాగే అష్టోత్తరం అంతా కూడా 108 పువ్వులతో చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసుకొని మొత్తం పూజ అంతా ఇలా అయిపోయిందండి. చాలా బాగా అనిపించింది మనసుకి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.